Hi friends, welcome back to our channel. నేను మీ girijana VEERUDU BALU. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, గిరిజన ప్రాంతంలో కడుపు నొప్పి వస్తే ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉండేదన్నమాట ఆ రోజుల్లో. మరి అలాంటి సమయంలో మా గిరిజనులు ఏం చేసేవారంటే, ఒక చెట్టు నుండి, దాన్ని అంకుడు చెట్టు అంటారు, ఆ చెట్టు నుండి వచ్చేటువంటి పాలుని బొడ్డు చుట్టూ వేసుకునేవారు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. అది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇదే అంకుడు చెట్టు. దీన్ని ఇలా చిక్కినట్టయితే అంకుడు పాలు వస్తాయి చూడండి. పాలు వస్తున్నాయి, తెల్లగా వస్తున్నాయి చూసారా, తెల్లగా వస్తున్నాయి. వీటితో ఏం చేశారంటే, ఎక్కడైతే మనకి అంటే కడుపు నొప్పి వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే బొడ్డు చుట్టూ పొడుచుకుంటారు. అది ఎలా అంటే చూడండి ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు ఇలా కడుపు నొప్పి వచ్చేటప్పుడు ఇలా పొడుచుకుంటారు చూడండి. దగ్గరలో పెట్టి చూపిస్తాను చూడండి, మీకు అలా అయితే కనపడుతుంది బాగా. ఇలా చేయడం వల్ల కడుపు నొప్పి పోతుందని మేము ఇలా చేసేవాళ్ళం. అలాగని ఏ ఎఫెక్ట్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్లు. ఒక్కొక్కసారి అయితే నాకు అనిపిస్తుంటుంది, నాకు కడుపు నొప్పి వచ్చేటప్పుడు ఇలా చేస్తుంటే తగ్గేది. అంటే పూర్తిగా తగ్గిపోదు, ఆ క్షణంకి మనకు కొద్దిగా నొప్పి అనేది పోతుంది, నడవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అందుకు ఇలాగా బొడ్డు చుట్టూ చక్కగా చూడండి ఇలా పొడుచుకుంటాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.